విద్యలో విజయం చూడాలంటే, చదువులో చురుకుతనం కలిగి ఉండాలంటే, జ్ఞానమును జ్ఞాపకశక్తిని పొందుకోవాలంటే, పరీక్షలలో ఫలితాన్ని పొందుకోవాలంటే, బెస్ట్ స్టూడెంట్ అవ్వాలంటే, బెస్ట్ ఫ్యూచర్ కావాలంటే, మీ బిడ్డల భవిష్యత్ విషయంలో చింతిస్తున్నారా? మీ బిడ్డల చదువుల విషయంలో తల్లిదండ్రులు తీసుకోవలసిన జాగ్రత్తలేమిటి? ఇంకా మరెన్నో విషయాలు వినుటకు నేర్చుకున్నటకు తప్పక పాలుపంచుకోండి. తెనాలి, అమరావతి, గుంటూరు, విజయవాడ 4 ప్రధాన పట్టణ పరిసర ప్రాంతం పల్లెల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. మన కల్వరి టెంపుల్ నంబూరులో ఫిబ్రవరి 11వ తేదీన సాయంత్రం 6 గంటలకు విద్యార్థుల విశ్వాసుల విజ్ఞాపన సదస్సు. విద్యను అభ్యసించు వారికి, విద్యలో విజయాన్ని చూడాలి అని ఆశపడుతున్న వారికి, వివిధ రంగాల్లో ఉన్నత స్థితికి చేరాలని అనుకుంటున్న వారికి మన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు వాక్యపు వెలుగులో అందరికీ అవసరమైన విలువైన వాక్యాన్ని అందించబోతున్నారు. అలానే దైవజనులు పెద్ద కుమారుడు బ్రదర్ సాహస్ ప్రిన్స్ గారు శక్తివంతమైన ఆరాధనను నడిపించబోతున్నారు. ఈ ఆశీర్వాదకరమైన సదస్సులో ప్రతి ఒక్కరూ తప్పక పాలుపంచుకుని పరీక్షలలో విద్యలో విజయాన్ని పొందుకోవాలని ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాము. ప్రతి విద్యార్థికి దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు ప్రత్యేకంగా ప్రార్థించి ఓ చక్కని పెన్ బహుమానంగా అందించబోతున్నారు. విద్యార్థుల విశ్వాసుల విజ్ఞాపన సదస్సు ఫిబ్రవరి 11వ తేదీన సాయంత్రం 6 గంటలకు. స్థలం Calvary temple, Namburu. Don't miss it.